ఈ నెల 30వ తేదీ నుండి ఎయిమ్స్ హాస్పిటల్ కార్మికులు ఆందోళన బాట పట్టనున్నారు. రిపోర్ట్. mangalagiri ఎయిమ్స్ కార్మికులకు రావాల్సిన ఏరియర్స్ కోసం ఈ నెల 30వ తేదీ నుండి ఆందోళన చేస్తున్నట్లుగా సిఐటియు జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య తెలిపారు. mangalagiri సిఐటియు కార్యాలయంలో శనివారం రాత్రి Mangalagiri AIIMS workers and employees union సమావేశం యూనియన్ నాయకులు కె బుజ్జిబాబు అధ్యక్షతన జరిగింది. చెంగయ్య తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఎయిమ్స్ కార్మికులు ఏరియర్స్ కోసం లేబర్ కోర్టుకెళ్లి సాధించుకోవడం జరిగిందని అన్నారు. 4 నెలలు అవుతున్నప్పటికీ ఎయిమ్స్ అధికారులు, కాంట్రాక్టర్లు కార్మికులకు రావాల్సిన లక్షల రూపాయల ఏరియర్స్ను ఇవ్వడం లేదని అన్నారు. అనేక పర్యాయములు వినతి పత్రాలు అందజేసినప్పటికీ స్పందన లేకపోవడంతో ఈ నెల 30వ తేదీ నుండి ఆందోళన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా ఎయిమ్స్లో పనిచేస్తున్న కార్మికులను చిన్న చిన్న తప్పులను చూసి కార్మికులను తొలగించడం అన్యాయమని అన్నారు. ఇంకా ఈ సమావేశంలో యూనియన్ నాయకులు గాలి శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, ఏ రవి, జి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
2022లో కార్మికుల్ని 70 మందిని తీసేసినటువంటి పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. ఆ సందర్భంలో సిఐటియు నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి కార్మికుల్ని పనిలో పెట్టించుకోవటం జరిగింది. అప్పటి నుంచి ఏరియర్స్ కోసం కోర్టులో వేసాం. ఆ బకాయిలు ఎందుకు వచ్చినాయి అంటే ఒక్కొక్కరికి 18,000 21,000 జీతం ఇవ్వాల్సిన పరిస్థితిలో ఆ డబ్బులు ఇవ్వకుండా 13,000 జీతం ఇచ్చి ఆ రోజు ఎయిమ్స్ కాంట్రాక్టర్ కానీ ఎయిమ్స్ అధికారులు కానీ పని చేయించారు. కాబట్టి చట్ట ప్రకారం రావాల్సినటువంటి వేతనం ఇవ్వలేదు కాబట్టి ఆ బ్యాలెన్స్ వేతనం ఏరియర్స్ కింద ఇవ్వమని చెప్పి హైదరాబాదులో కార్మిక ట్రిబ్యునల్లో వేయటం జరిగింది. ఆ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చింది ఒక 4 నెలల క్రితం. ఆ డబ్బులన్నీ ఏరియర్స్ సుమారుగా ఒక్కొక్కళ్ళకి 1,00,000 రూపాయలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. బోనస్ ఒక్కొక్కళ్ళకి 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా రావాల్సి ఉంది. ఈ డబ్బులన్నీ ఇవ్వకుండా ఎయిమ్స్ అధికారులు, కాంట్రాక్టర్లు తొక్కిపెట్టినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. 4 నెలల నుంచి ఇది కోర్టు ధిక్కార నేరం కింద కూడా వచ్చుద్ది. కాబట్టి ఇది మళ్ళీ కోర్టు ఇచ్చిన ఆర్డర్ని కూడా అమలు చేయకుండా దుర్మార్గంగా తొక్కిపట్టడం తప్పు అని చెప్పి కోర్టుకు కూడా వెళ్తూ ఉన్నాం. అట్లాగే నిరసన శిబిరాన్ని వేసి కంటిన్యూగా ఈ నిరసన శిబిరం ద్వారా పోరాటం చేయాలని చెప్పి నిర్ణయించుకోవటం జరిగింది. కార్మికుల సమస్యలు ఎప్పటికైనా పరిష్కారం చేయాలని, ఎరియర్స్ బకాయిలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీంతోపాటు కార్మికులకి అనేక రకాలుగా ఇబ్బందులు, ఒత్తిళ్ళకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చిన్న చిన్న తప్పులకి అకారణంగా కూడా కార్మికుల్ని పనిలోంచి తీసేస్తూ ఉన్నారు. తీసేసిన కార్మికుల స్థానంలో మళ్ళీ నూతనంగా పెట్టుకునే కార్మికులకి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, డివిఓ అయితే 3 లక్షలు, అట్లాగే ఎంటీఎస్, ఎంఎన్ఓలు అయితే 2 లక్షలు, స్వీపర్ల స్థాయిలో 1,00,000 రూపాయలు, ఇట్లా లక్షల లక్షలు దోపిడీ కాంట్రాక్టర్లు డబ్బులు లంచాలు తీసుకుంటా ఉన్నారు. కార్మికులు ఉన్న వాళ్ళని తీసేయటం, కొత్త వాళ్ళని పెట్టుకోవటానికి ఇట్లాగా దోపిడీ జరుగుతూ ఉంది. పని గంటలు ఇబ్బంది పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చిన్న చిన్న తప్పులు అక్కడ రాజకీయ నాయకులు, ఇతరులు, పెద్దలు వచ్చి వాళ్ళు యాగి చేస్తూ ఉన్నారు. దానికి కార్మికుల్ని కారణం చూపించి కార్మికుల్ని తొలగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. డాక్టర్లు చేసిన తప్పులు, ఇతరుల అధికారులు చేసిన తప్పులకు కూడా కార్మికుల్ని బలి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలన్నీ మానుకొని కార్మికులకి రావాల్సినటువంటి ఎరియర్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈఎస్ఐ కార్డులు కానీ, హెల్త్ కార్డులు కానీ, గుర్తింపు కార్డులు కానీ ఏమీ లేకుండా పనిచేయిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.